Hello my subscribers, Sunday రోజు చికెన్ ఎవరైనా కుక్ చేసుకుంటారు. నేను డిఫరెంట్గా మండి ప్లాన్ చేశాను. దీని ప్రాసెస్ చూసేద్దామా మరి? ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం చెక్క అండ్ కొంచెం లవంగం, కొన్ని యాలకులు, జీలకర్ర అండ్ బిర్యానీ ఆకు. దీనిని ఫైన్గా పొడి చేసుకున్న తర్వాత 2 బిగ్ సైజ్ చికెన్ ముక్కలు ఇలా కొట్టించుకోవాలి. వీటికి నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదా, చికెన్ని ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చికెన్కి కలపాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఫైన్గా పొడి చేసుకున్న పొడిని 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లెమన్. దీనిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మసాలా పేస్ట్ని చికెన్కి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా దానికి అప్లై చేయాలి. మసాలా దానికి అప్లై చేశాక దాన్ని కాసేపు నానబెట్టాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్టీల్ దాంట్లోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ స్టీల్ స్ట్రైనర్ పైన చికెన్ పెట్టుకొని దానిని ఉడకబెట్టుకోవాలి కాసేపు. ఒక 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. చికెన్ బాయిల్ అయిన వాటర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి 1 స్పూన్ గీ వేసి కాజు కిస్మిస్ని వేయించుకోవాలి. ఇప్పుడు మండీ రైస్ కోసం ఒక పెద్ద కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి లైట్గా బిర్యానీ మసాలాలు వేసుకోవాలి.
కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకున్నాక మనం ఫైన్గా చేసిన పౌడరు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా వేగాక చికెన్ని బాయిల్ చేసుకున్న వాటర్ దీనిలోకి కొలుచుకొని పోసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత తెర్లుతున్న ఎసురులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద 10 మినిట్స్ దాన్ని ఉడకనిచ్చాలి. లో ఫ్లేమ్ మీద 5 మినిట్స్. తరువాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ని హై ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోస్ట్ చేసుకున్న ముక్కల్ని రైస్ మీద పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న కాజు, కిస్మిస్ కూడా ఇందులోకి వేసుకోవాలి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అండ్ చివరగా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు దాన్ని వదిలేసేయాలి. 20 మినిట్స్ తర్వాత మన చికెన్ మండి అయితే తయారైపోయింది. కంప్లీట్ అయిన మండిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొంచెం క్యారెట్, కొంచెం కీరాతో డెకరేట్ చేసుకోవాలి. వావ్, రైస్ ఎంత బాగా కుక్ అయిందో కదా. వాచ్ ఫర్ మోర్ వీడియోస్. ఇట్లు మీ అనుతో నాని.